Hi friends, hi to everyone. Burger, chips, French fries, cool drinks, fast food వంటి ఆహార పదార్థాలు చూడగానే నోరూరుతుంది కదా. తినడానికి చాలా టేస్టీగా ఉండే ఈ ఆహార పదార్థాలు మన ఆరోగ్యానికి ఎంతగా హాని చేస్తాయో మీరెప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో మనం జంక్ ఫుడ్ వల్ల కలిగే సమస్యలు, వాటికి పరిష్కారం ఎలానో తెలుసుకుందాం. పట్టణాలలోనే కాదు, పల్లెల్లో కూడా ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ మోజు పెరిగిపోతుంది. మరి ఈ జంక్ ఫుడ్ అంటే ఏంటి? చాలా కాలం వరకు నిలవ ఉండడానికి రసాయన పదార్థాలు, రుచికరంగా ఉండడానికి ఉప్పు, కారం, చక్కెర, అందంగా కనిపించడానికి కృత్రిమ రంగులు కలిపిన ఆహార పదార్థాలని జంక్ ఫుడ్ అంటారు. ఇవి తినడానికి బాగా టేస్టీగా ఉంటాయి. కానీ మన శరీరానికి అవసరమైన పోషకాలు అసలే ఉండవు. అసలు జంక్ ఫుడ్ తినడం వలన ఏమవుతుంది? జంక్ ఫుడ్ ఎక్కువ తింటే శరీరంలో ఈ విధమైన సమస్యలు వస్తాయి. బరువు పెరగటం వలన ఊబకాయం వస్తుంది. షుగర్ లెవెల్స్ పెరగటం వలన డయాబెటీస్ వస్తుంది. హృదయ సంబంధిత వ్యాధులు, గ్యాస్, అజీర్తి, తలనొప్పి, మానసిక అలసట, ఏకాగ్రత లోపం వంటి సమస్యలు వస్తాయి. చిన్న పిల్లల్లో అయితే చదువుపై ఆసక్తి కూడా తక్కువ అవుతుంది. పెద్దలైతే శరీర బలం తగ్గిపోతుంది. ఇది కేవలం శరీరాన్ని మాత్రమే కాదు, మన మానసిక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. జంక్ ఫుడ్ వల్ల నిద్రలేమి సమస్యలు వస్తాయి. శరీరంలో అవసరమైన విటమిన్లు లేకపోవడం వల్ల మనసు ఉదాసీనంగా మారుతుంది. జంక్ ఫుడ్ తిన్న రోజంతా మనకి వచ్చే ఆలోచనలు నెగిటివిటీకి దగ్గరగా ఉంటాయి. ఈ జంక్ ఫుడ్ పిల్లల్లో ఎక్కువ ప్రభావం చూపెడుతుంది. చిన్న పిల్లలకు టిఫిన్ బాక్సుల్లో కూడా ఇప్పుడు చిప్స్, బిస్కెట్లు, న్యూడిల్స్ పెట్టి స్కూల్స్కి పంపిస్తున్నారు. వీటి వల్ల మనం తినే ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి. బయట టిఫిన్, స్నాక్స్, బర్గర్లు తినే పిల్లలు శారీరక ఆటల్లో భాగం కాకుండా మొబైల్లో ఆటలాడడము, టీవీలతోనే బిజీ అయిపోతున్నారు. ఇక మానసిక ఉత్సాహం తగ్గిపోతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తినని పిల్లల్లో చదువు పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. ఇక నెమ్మదిగా ఒత్తిడి పెరగడం, నిద్రలేమి వంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఇలా మన పిల్లల ఆరోగ్యం నాశనం అవుతుంది. మరి ఈ జంక్ ఫుడ్కి పరిష్కారం ఏంటి?
జంక్ ఫుడ్ పూర్తిగా తగ్గించి హెల్తీ ఆహారాన్ని అలవాటు చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. వాటిలో మనం కొన్ని ఉదాహరణలు చూసుకుంటే బర్గర్కి బదులు ఇంట్లో వండిన సాంబార్, ఇడ్లీ తినవచ్చు. కూల్ డ్రింక్స్ బదులు నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, పండ్ల రసాలు, పాలు వంటి ఆహార పదార్థాలను తీసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసిన ఫుడ్ బదులు ఉడికించిన తిండి తినడం ఉత్తమం. ప్లాస్టిక్ ప్యాకెట్స్ స్నాక్స్ తగ్గించి తాజా స్నాక్స్ తీసుకోవడం. ఉదాహరణకి ఉడకబెట్టిన పల్లీలు, ఖర్జూరం, మొలకెత్తిన శనగలు, గింజలు. బయట తినాల్సిన అవసరం వచ్చినప్పుడు హెల్తీ ఆప్షన్ను ఎంచుకోవడం. ఉదాహరణకి సలాడ్, పాలు, పండ్ల రసం. అయితే ఇంట్లో వండిన ఆహారం వల్ల మన శరీరానికి అవసరమైన విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు అందుతాయి. టేస్ట్ కోసం మన ఆరోగ్యాన్ని నాశనం చేయకండి. జీవితంలో నిజమైన సుఖం ఆరోగ్యంతో వస్తుంది. పరిశుభ్రమైన ఆహారం, సరైన మోతాదులో నీరు త్రాగడం, ప్రతిరోజు కొంచెం వ్యాయామం చేయడం, ఇవే ఆరోగ్యానికి ముఖ్యమైన మూల స్తంభాలు. జంక్ ఫుడ్ తినవద్దు అనడం కాదు, కానీ దాన్ని తగ్గించండి. హెల్తీ జీవితం కోసం మంచి ఆహారాన్ని ఎంచుకోండి. ఇలాంటి ఉపయోగకరమైన ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను షేర్ చేయండి.